కొత్తపేట నియోజకవర్గంలో ఇల్లు లేని వ్యక్తి ఉండకూడదనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నామని, ఇచ్చిన మాట ప్రకారమే అర్హత గల ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు అందజేస్తున్నామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కొత్తపేట మండలం వానపల్లి గ్రామం వక్కలంక రోడ్లో మోడేకుర్రు గ్రామంలో తోట్లపాలెం చిన్నలంక గ్రామంలో ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు మందికి ఇళ్ల పట్టాలు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అందజేశారు. ఆడపడుచులకు పుట్టింటి కానుక వలె తాంబూలం, పసుపు, కుంకుమ, రవిక, గాజులతో ఇళ్ల పట్టాలు అందజేసి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల మందికి పైగా ఇళ్ల పట్టాలు అందజేశామని, జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షలకు పైగా పేదలకు ఇండ్ల పట్టాలు ఇచ్చారని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో నియోజకవర్గంలో పేదలకు ఒక్క ఇంటి పట్టా ఇచ్చిన పాపాన పోలేదని, పైపెచ్చు పేదలకు మేలు చేస్తున్న ప్రభుత్వంపై బురద చల్లడానికి సిద్ధంగా ఉంటున్నారని అన్నారు.
కానీ ఏ ప్రభుత్వంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే ఐదు సంవత్సరాల టైంలో పదిహేడు వేల సైట్లు ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చినంత ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ గారు ఇస్తున్నారు, ఇక్కడ మనం ఇవ్వగలుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక లక్షల సైట్లు మళ్ళీ కొత్తగా మనం ఇచ్చేసుకోవచ్చని చూస్తున్నాం. నిన్న మొన్న బండారు సత్యనారాయణ గారు మాట్లాడుతున్నాడు, అనర్హులు అందరికీ సైట్లు ఇచ్చేశారు, వాళ్ళందరూ అర్హులు కాదు డబ్బులు ఇచ్చేశారు. ఈ ఐదుని క్యాన్సిల్ చేస్తారు వస్తే వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఏమన్నా దమ్ముగా నేను ఉంటేనే ఉండే కొత్తగా కొనిస్తానని దమ్ముగా చెప్పాడు మొగడు. అంతే తప్ప ఆడి ఈడి ఇచ్చింది, ఆడి వీడి పుట్టిన పిల్లల్ని పేర్లు పెట్టుకుంటాను, లేకపోతే వాళ్ళు ఎవరు ఇచ్చిన సైట్లు మళ్ళీ నీకు క్యాన్సిల్ చేసి ఇచ్చుకుంటాను, ఇది పద్ధతే కాదు. రైట్, ఏదేమైనా అలా ప్రభుత్వం వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఏం చేయలేదు జగన్ ఏం ఏం చేద్దంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య తిరుగుతున్నాడు గ్యారంటీ షూరిటీ అని. మన ఇందాక మా వీరభద్రరావు చెప్పినట్టు ఆడి ఆడు మా మూడు వందల కోట్ల ప్రజాసొమ్ము తినేస్తే నలుగురు షూరిటీ పెడతారు కానీ ఈడే ఈడే జైలు నుంచి బయటికి రాలేదు. అంచేత తెలుగుదేశం పార్టీ యొక్క మాటలు నమ్మకుండా మీ అందరూ మాట మీద ఉండి ఎలా అయితే మీ పుట్టింటి వారు ఇచ్చిన విధంగా మీకు ఈ రకంగా సైట్లు ఇస్తున్నామో రేపు అందులో మళ్ళీ మీకు ఇల్లు కట్టి గృహప్రవేశం చేయించే బాధ్యత కూడా మాదే. ఏదో రాజకీయ మాటలు చెప్పట్లేదు. మరి ఉన్నటువంటి ఆలమూరు కానీ లేదా ఉన్నటువంటి దేవరపల్లి కానీ ఈతకోట కానీ ఆలమూరులో ఎర్ర కాలనీ కానీ లేదా సోమరెడ్డి నగర్ కాలనీలో కానీ ఈ రోజు ఈ రోజు ఏదైతే ఇళ్ల సైట్లు ఇచ్చో అందరూ కూడా చాలా మంది అప్పుడే ఇల్లు కట్టడం పూర్తి గృహప్రవేశం కూడా అయిపోయింది. కాబట్టి ఇది కూడా భూమి మెరక చేసి మీకు ఇవ్వడానికి కొంత టైం పట్టింది. ఎకరం మీకు ఇస్తున్నటువంటి ఐదు ఎకరాలు, ఇక్కడ ఐదు ఎకరాలంటే ఒక ఎకరా యాభై లక్షలు లెక్క చూస్తే రెండున్నర కోట్లు, మళ్ళీ దాంట్లో మెరక చేయడానికి రెండు కోట్లు, నాలుగున్నర. రేపు మధ్యలో ఇందులో ఎలక్ట్రికల్ లైన్లు అయ్యి వేస్తాం, మళ్ళీ ఇంకో కోటి రూపాయలు. ఇట్లా మీకు ఇచ్చేటువంటి స్థలం యొక్క విలువ ఏడు లక్షల రూపాయలు ఉంటుంది. టీవీ సీరియల్ టైం అవుతుంది మీకు, ఇంటికి వెళ్ళి వంటలు కూడా చేసుకోవాలి. అంచేత నాకు మీ సంగతి తెలుసు, మీరు బాగా తెలివైన వాళ్ళు కనుక రేపు వచ్చే ఎన్నికల్లో మాత్రం ఒక్కసారి మీరు ఓటేసే ముందు మాత్రం మీ బ్యాంక్ అకౌంట్ ఒకసారి దేవుడి దగ్గర పెట్టి ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ గారు ఏమి ఇచ్చాడు, నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఈ పద్నాలుగు సంవత్సరాలు మన బ్యాంక్ పుస్తకంలో అసలు ఏం వేసాడు ఒకసారి మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. దాన్ని బట్టి రేపు వచ్చే ఎన్నికల్లో మీరు పడకుండా కూడా నేనేం నేనేం కనిపిస్తుంటాను ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. రేపు ఇందులో ఇల్లు కట్టే వాళ్ళందరూ నాకు ఓటే అయిపోవచ్చు. కాకపోతే ఒక రోజు కాకపోతే రెండో రోజు నా ఫ్యాన్ కనిపిస్తాడు, రాడు ఇచ్చారు పాపం తప్పురా, మనం ఓటు వేయలేదు కానీ ఇల్లు ఇచ్చింది అతనే. చాలా మంది మధ్య కనిపిస్తుంటారు, ఏమంటే నాకు మనం బాధపడింది ఆ మధ్యన ఇప్పుడు నేను మీద రెండు సార్లు తీసుకున్నా కానీ మీకు వేయలేదు, ఈసారి ఎలక్షన్లు చేసేస్తానండి అంటే బాధ కలిగింది అనమాట. మనుషులం కదా, అవును తీసుకున్నాం, జరిగింది కరెక్ట్, వాస్తవమే, అతనే ఇచ్చాడు, ఇచ్చింది ఇవాళ మనకు ఒక స్థాయిలోకి వచ్చింది, మనకు ఒక ఆస్తి నిలబడింది అనేటువంటిది ఇవాళ కాకపోతే రేపన్నా గుర్తొస్తుంది, అవునా కదా? మామూలు ఏం చేస్తారో, ఇంటి పక్కన వాళ్ళు నేను చక్కెర అయిపోయిందని అడుగుతాం, వాళ్ళు చక్కెర వేసి ఇస్తారు ఆ టిఫిన్ బాక్స్లో, మనం వాడుకుంటాం. మళ్ళీ ఖాళీ ఇస్తారా, మళ్ళీ ఏ జాంగిరో లేకపోతే స్వీట్ ఏదో ఉంటే పెట్టిస్తారు మీరు అడుగు. అలాగే జగన్మోహన్ గారు కూడా ఇన్ని ఇచ్చాడు మీకు, నూట ఇరవై నూట ఇరవై సార్లు బటన్ నొక్కాడు, రెండు వందల యాభై మూడు వేల కోట్లు ఇచ్చాడు మీకు, మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు చంద్రబాబు గారు ఖర్చు పెట్టాడు, ఎవరికి ఇచ్చాడో తెలియదు. ఇవాళ జగన్మోహన్ గారు రెండు వందల రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు మీ అందరికీ పంచాడు, సాక్షి మీ బ్యాంక్ అకౌంట్లే. మరి ఇంత తీసుకున్నప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ఒక ఐఏఎస్ అధికారి మాట చెప్పాడు, ఈ రాష్ట్రానికి ఒక ప్రమాదం పొంచుంది, అదేంటంటే ఈ రాష్ట్రంలో రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు పట్టుకొచ్చి జగన్మోహన్ గారు పేద ప్రజానికానికి పంచాడు. ఈ రోజున మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ గారు అధికారంలో రాక ఎవరికైనా వేరే వారికి అవకాశం ఇస్తే ఇంకా ఎవరు కూడా ప్రజలకు పంచిపెట్టే కార్యక్రమం చెయ్యరు. ఏం చేతంటే ఇవన్నీ ఎవడో అనవసరం. ఆఖరిలో నాలుగు సంవత్సరాల తర్వాత ఆ పవన్ కళ్యాణ్, జ్యోతిలక్ష్మో, ఇంకొకడు వాళ్ళు ఏళ్ళో నాలుగు మీటింగ్లు, నాలుగు డిష్ డిష్ ఫైటింగ్లు ఇలా సినిమాలు చూపించేసి అధికారంలోకి వచ్చేద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందించడం ద్వారా మళ్ళీ మంచికి ప్రజలు ఓటేస్తాడని నమ్మకం పోతే.